ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 2వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున ఒక గొప్ప వార్త అయితే రాబోతుంది. కనుక ఈ రాశి వారికి ఈ రోజున ఎలాంటి గొప్ప వార్త రాబోతుంది, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి జీవితంలో ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి, వీరి జీవితంలో ఎలాంటి అభివృద్ధి చెందబోతున్నారు, వీరికి కష్టాలు అనేవి ఏ విధంగా తొలగిపోతాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే తొలగించబడుతుంది. ఇక ఈ తులారాశి వారు చూడటానికి అయితే చాలా అమాయకంగా అయితే కనిపిస్తూ ఉంటారు. ఇక ఈ తులారాశి వీరిది అయితే చాలా మంచి మనసు. ఎవరికి కూడా నష్టం చేయాలని కానీ, హాని తలపెట్టాలని కానీ కలలో కూడా వీరు అనుకోరు. అస్సలు అవి ఎలా చేయాలో కూడా ఒక రకంగా వీరికి తెలియదు అని కూడా చెప్పుకోవచ్చు. వీరిని చాలా ఈజీగా ఎదుటి వారిని మోసం చేస్తూ ఉంటారు కూడా. ఎందుకు ఇలా చేస్తున్నారంటే వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే గనక అందరూ బాగుండాలి, అందులో మేముండాలి, అందరూ బాగుండాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటి వారితో నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా, వారి యొక్క మంచితనాన్ని నేను కోరుకుంటున్నాను కదా, వారికి నేను మంచి సలహాలని ఇస్తున్నాను కదా అని, అలాగే ఎదుటివారు కూడా నా మాటలు వింటున్నారు కాబట్టి నా బాధను వాళ్ళు అర్థం చేసుకుంటారేమో, వారు కూడా ఇచ్చే సలహాలు నాకు మంచి చేస్తాయేమో, వారి యొక్క సలహాలు పాటిద్దామని చెప్పేసి ఎక్కువగా ఎటు వారి యొక్క మాటలు ఫాలో అవుతూ ఉంటారు. అదే కొన్ని సందర్భంలో అయితే వీరికి తిప్పి కొట్టి మీరు ఎన్నో రకాలుగా నష్టపోవలసి పరిస్థితులు కూడా మీకు చాలా అయితే ఎదురవుతాయి. ఇక ఎదుటి వారి యొక్క మాట మీద మీరు వినేటప్పుడు, వారి యొక్క మాటలు వినేటప్పుడు ఆ మాటలకి అన్న అర్థాన్ని పూర్తి గ్రహించండి. మొదటిగా మీ దగ్గరలో ఆ తెలివితేటల్ని ఉన్నాయి. అందరికంటే కూడా మీరు చాలా మంచివారు అవ్వడం వల్ల మీరు ఎక్కువగా అన్ని రాశుల వారితో పోల్చుకుంటే గనక నిస్వార్థంగా మంచితనంగా ఉంటుంది. మీ యొక్క తులారాశి వాళ్ళేనండి, మిగతా వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు కాదని కాదండి. ఇక ఈ రాశి వారు ఏంటంటే స్వార్థం లేకుండా, ఎటువంటి కల్మషం లేకుండా, నిస్వార్థంగా ఎదుటి వారి నుంచి ఏది ఆశించకుండా, ఎదుటి వారి మీద ప్రేమ చూపించడంలో కానీ, జాలి చూపించడంలో కానీ, ఎదుటి వారి కోసం కష్టపడడంలో కానీ, ఈ యొక్క నిస్వార్థం అనేది చూపించడంలో ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా మొదటి స్థానంలో అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఇంకా చాలా ధైర్యం ఎక్కువగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి మంచితనం వలన ఎన్నో రకాలుగా మోసపోతూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాల మోసపోయిన సందర్భాలు కూడా ఈ యొక్క రాశి వారిలో చాలా అయితే కనిపించాయని చెప్పుకోవచ్చు. ఇక ఎప్పుడైనా మన దశ మారాలి అన్నా, అలానే మన పంట పండాలి అన్న యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా అయితే ఏదైనా సరే మంచి చేయాలి అనేటువంటి ఆలోచన కానీ, అలానే 10 మందికి మంచి చెప్పాలి అనేటువంటి తత్వం కానీ ఉంటుంది. ఇక వీరు కొన్నిసార్లు మాత్రం మొండి పట్టుదల అనేది ఇక తులారాశిలో చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. మొండి పట్టుదల అంటే వీరు అనుకున్నది సాధించాలి, వీరు అనుకున్నది జరగాలి అనేటువంటి మొండి పట్టుదల అయితే ఎక్కువగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా వీరికి ఖచ్చితంగా కూడా వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించక లేకపోతే చాలా కోపం అనేది ఈ రాశి వారికి వస్తుంది. ఎంత కోపం అంటే అసలు దానిని కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటారు. అంత ఎక్కువగా కోపం అనేది వస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి కోపం ఎక్కువగా అయితే ఉంటుంది. మొండితనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎంత మొండిగా ఉంటారో అంటే వీరు ఇంకొకరు చెప్పిన మాట వినరు. కానీ వీరు ఎవరికైనా ఏదైనా చెబితే అది వారు తప్పకుండా అయితే విని తీరాలి అనుకుంటూ ఉంటారు. అలా వీరి యొక్క మనస్తత్వం అయితే తప్పకుండా కూడా ఇలా ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిగత సమాచారాలను ఎవరితో చెప్పుకోరు. కానీ వీరు ఎవరిని కూడా ఏమి అనరు. ఎవరినైనా ఏదైనా అంటే ఊరుకోరు. ఇక వీరి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే కోపంతో కూడుకొని ఉంటుంది. చాలా కోపిష్టి వారిలాగా చేస్తూ ఉంటారు. వీరికి ఎంత కోపం ఉంటుందో వీరి దేనైనా సరే అంటే వీరు కోపంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. చాలా మొండి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా వీరు ఎప్పుడు కూడా కోపంలో ఉండాలి అని అనుకోరు. అంటే మేము కోపంలో ఉండవద్దు, నెక్స్ట్ టైంలో ఇలా జరగకుండా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా చాలా వరకు వీరి కోపం ఉంటూనే ఉంటుంది. ఎంత అంటే వీరు కంట్రోల్ చేసుకోలేరు కూడా, అంత కోపం అనేది వస్తూ ఉంటుంది. అందుకని చెప్పి ఈ యొక్క రాశి వారికి అయితే ఇక వీరికి మొండి పట్టుదల మాత్రం ఉంటుంది. ఏదైనా సాధించాలనేటువంటి గట్టి పట్టుదల ఉంటుంది. వీరి వీరి యొక్క వ్యక్తిత్వం కావచ్చు, వీరి యొక్క స్వభావం కావచ్చు, చాలా అంటే చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. కానీ సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్ట అయితే ఉంటుంది. ఇక ఈ తులారాశి వారు చాలా కష్టజీవులు, చాలా కష్టపడుతూ ఉంటారు. వీరు కష్టపడి అనుకున్నది సాధిస్తూ ఉంటారు కూడా. ఎంతో కష్టపడి అనుకున్నది సాధించే తీరేటువంటి వ్యక్తులు. ఇక వీరికి కుటుంబ పరంగా కూడా సమస్యలు తొలగిపోయి వ్యాపారంలో ఉండేటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఈ యొక్క వ్యాపార సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వీరిని కొంత ఇబ్బందిని పెట్టేటువంటిగా ఆ యొక్క సమస్య నుంచి బయటకి వచ్చే మార్గంలోని అయితే వీరు ఇంకొన్ని కొన్ని సమస్యలను కూడా చిక్కుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు అనుకుంటారు మా అంత దురదృష్టవంతులు ఇంకోరు లేరు అని. అయితే వీరు ఎందుకు అలా అనుకుంటారంటే వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అసలు డే అండ్ నైట్ అనేది తేడా లేకుండా చాలా అయితే కష్టపడుతూ ఉంటారు. ఇలా ఈ యొక్క రాశివారు ఆ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం వీరికి అస్సలు కనిపించదు. ఇలా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే వీరు చూడలేకపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీరు పొందలేకపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ విషయంలో మీరు మాత్రమైతే చాలా అయితే బాధపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మీకు ఒక వార్త అనేది రాబోతుంది. కొత్త పనులు చేపట్టేదానికి మంచి అనుకూలత అనేది ఏర్పడుతుంది. విజయవంతంగా ఈ సమయంలో అయితే పూర్తి చేస్తారు. ఆత్మీయులతో విభేదాలు పరిష్కరించుకుంటారు. ఇతరులకు సైతం చేయూతనిచ్చి వారి ఆదరణ పొందుతారు ఈ యొక్క రాశివారు. సంఘంలో అయితే గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. ఎంతో కాలంగా వేధిస్తున్న సమస్యలు కూడా ఈ సమయంలో అయితే కొలిక్కి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక వివాహ ప్రయత్నాలు సానుకూలమవుతాయి. ఆలయ సందర్శనలు చేస్తారు. ఇక పెట్టుబడులు పెట్టడంలో మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే డిసెంబర్ 2వ తేదీన మంగళవారం రోజునైతే మీరు చేపట్టే పనులలో అయితే ఒక వార్త అనేది రాబోతుంది. అది విజయవంతంగా అయితే ఈ రోజున పూర్తి చేస్తారు. మీ యొక్క సమస్యలన్నీ కూడా ఈ సమయంలో అయితే పూర్తి చేయగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులా రాశి వారికి ఈ రోజునైతే మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరగబోయేది మాత్రం 100% మాత్రం ఇది.